ఈ కార్యక్రమం మొదలు పెట్టే ముందు కోరుతున్నా.
మూలాధివాస సుధా తరుం కల్ప వృక్షాధికం సాధయంతం సద్గురుం సాయినాథం. Thank you.
ఏంది మామా, నీ ఊపుకి ఊరే ఊగిపోద్ది. పదా, ఒక పట్టు పట్టేద్దాం.
Sir, sir. Madam, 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 మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు.
It's very good.
స్త్రీ ఒక్కరోజు అలసట పడిందంటే ఇల్లు అలాగే. ఎక్కడైనా స్త్రీ లేకపోతే ఉండదు.
వేదికలో మహిళల కష్టాలు, నష్టాలు, సుఖాలు అందరూ మన మన టాలెంట్ని బట్టి, వాళ్ళ కష్టాలని బట్టి, వాళ్ళ సంతోషాలను బట్టి మనతో పంచుకోవడం జరిగింది. అదేవిధంగా నేడు మనము దేనికి చిన్నతనం కాదనే రుజువు ఈ యొక్క. ప్లీజ్ మహిళలందరూ ఈ యొక్క రోజు 2 గంటలు మీరు సైలెంట్గా ఉంటే మనము ఈ వేదికపై ఉన్న వాళ్ళందరూ ఏం చెప్పుకొస్తున్నారో మీరు విని మీ మీ గ్రామాలలో, మండలాల్లో, జిల్లా వైజ్గా మీరు చెప్పగలుగుతారని నేను ఆశిస్తున్నాను.
ఎందుకంటే ఇప్పుడు డిస్ట్రిక్ట్ లో ఏదైనా మెసేజ్ రీచ్ అవ్వాలంటే మీ అంగన్వాడీ టీచర్ ఉంది చెప్పండి అంటారు. ఎందుకు మనం స్థానికంగా అక్కడే కాబట్టి ఆ చైల్డ్ మ్యారేజ్ విషయంలో అందరూ కూడా అలర్ట్ గా ఉండండి.
నెక్స్ట్ డాక్టర్ నైనత గారు, medical. Next Sharada. Doctor Irfat, medical officer గారు రావాల్సిందిగా కోరుతున్నాం. Insurance, Adilabad. Next T Pramila, జిల్లా సమైక్య secretary, DRDA. Rachana, senior assistant, collectorate. Umarani, senior assistant, RDO, collectorate.
Ruhiya, senior assistant RDO collectorate Adilabad. Next Vandana, senior assistant DVHO veterinary animal husbandry.
జిల్లా కలెక్టర్ గారికి, సోదరి ఈశ్వరిబాయి గారికి, DO గారికి, మిగతా జిల్లా అధికారులందరికీ, ఈ యొక్క సమావేశంలో పాల్పంచుకుంటున్నటువంటి మా సోదరీమణులందరికీ పేరు పేరున, పత్రికా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారం. బహుశా 2025 నుంచి 26 నుంచి ఈ దేశంలో అన్ని రంగాలలో మహిళలే భారతదేశంలో ముందుండే అవకాశాలు ఉన్నాయని మొన్న జరిగినటువంటి ఒక సర్వేలో 54% వచ్చేటటువంటి రోజుల్లో అన్ని రంగాలలో భారతదేశంలో నాయకత్వం వహించేటటువంటి లక్షణాలు భారతదేశంలో మహిళలకు ఎక్కువ ఉన్నాయని మొన్న ఒక సర్వే చెప్పింది. మిగతా దేశాలలో అవకాశాలు ఎవరికి ఏ రకంగా మహిళలకు వచ్చినాయో వేరు విషయాలు, కానీ ఈ దేశంలో, ప్రపంచంలో ఏ దేశము కూడా తల్లితో సమానంగా తల్లితో పోల్చేటటువంటి దేశం ప్రపంచంలో ఎక్కడ లేదు. అది కేవలం ఒక భారతదేశంలో మాత్రమే ఉన్నది. అనేకమైనటువంటి సమస్యలు విద్యా విషయంలో వెనుకబడినటువంటి ఆ రోజులలో, కానీ ఇంకా కొంత ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాలలో మహిళలకు ఎక్కడ అవకాశం ఉన్నా అన్ని రంగాలలో మహిళలకు అవకాశం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు అన్ని కూడా సమానంగా ఆలోచిస్తున్నాయి. మీ అందరికీ తెలుసు, మొన్ననే పార్లమెంట్లో మహిళా బిల్లుని ప్రత్యేకంగా పాస్ అయినటువంటి సంగతి కూడా మీ అందరికీ తెలుసు. తెలుసుగా అందరికీ? పార్లమెంట్లో మహిళా బిల్లు పాస్ అయింది తెలుసు కదా, తెలుసా లేదా? రేపు మీరంతా ఎమ్మెల్యేలు ఎంపీలు కావచ్చు, దాంట్లోకి వెళ్ళి మీ కొరకే ప్రత్యేకంగా మహిళా బిల్లు వచ్చింది. అంత పెద్ద బిల్లు పాస్ అయింది, మంచిగా అయిందని ఎవరు కూడా మీరు మాట్లాడతలేరు.
నరేంద్ర మోడీ గారు ప్రత్యేకంగా ఈ దేశంలో మహిళలకు సముచిత స్థానం ఉండాలని, వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి అన్ని సమస్యలకు పరిష్కారం రావాలని, ఎక్కడ ఏ అవకాశం దొరికినా మహిళల పట్ల కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా వ్యవహారం చేస్తున్నదో మీ అందరికీ కూడా తెలుసు. మరి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని రంగాలలో మొన్ననే కొత్తగా ఇప్పుడే నేను కలెక్టర్ గారితో మాట్లాడి, సహజంగా వ్యాపారం చేసే వాళ్ళు మగవాళ్ళే ఎక్కువ ఉంటారు, మహిళలకు కూడా సమాన అవకాశాలు రావాలని రేపు వ్యాపారంలో కూడా ప్రత్యేకంగా సోలార్ పవర్ జనరేషన్, సౌరశక్తి విద్యుత్ ఉత్పాదనలో ఉత్పత్తిలో మహిళా సంఘాలకు మహిళలకు అవకాశం ఇవ్వాలన్న ఆలోచనతోని ఒకరికి ఒక మెగావాట్ అనుకుంటా. అంటే ఒక మెగావాట్ అంటే సంవత్సరానికి దాదాపు ఆ మెగావాట్ మీద పెట్టుబడి 3 కోట్ల రూపాయలు, సంవత్సరంలో ఆదాయం దాని నుండి 60 లక్షల రూపాయలు. అంటే ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మహిళలకు అవకాశం ఇవ్వాలన్న ఆలోచనతోని ఎన్నో పథకాలు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వాలు అవకాశాలు ఇచ్చినప్పుడు కొంచెం మనం కూడా ఒక అడుగు ముందుకేసేటటువంటి ప్రయత్నం చేయాలి. ఈరోజు అన్ని రంగాలలో అవకాశాలు ఉన్నాయి. అది వ్యాపార రంగం కావచ్చు, విద్యా రంగం కావచ్చు, ఉద్యోగ రంగం కావచ్చు, చివరికి రాజకీయ రంగం కూడా కావచ్చు. ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్ ఉన్నటువంటి పరిస్థితులలో కూడా మనం కొంచెం ముందుకు వచ్చేటటువంటి ప్రయత్నం.
ఈ కార్యక్రమంలో నాతో పాటు వచ్చిన ముఖ్య అతిథిగా మన గౌరవనీయులు తెలంగాణ విమెన్ కమిషన్ సభ్యురాలు ఈశ్వర్బాయి గారు, మన DO గారు, తర్వాత మిల్కా గారు, మన ZS president గారు, TLF president గారు, ఇక్కడికి వచ్చిన అందరూ వివిధ అధికారులు, డాక్టర్స్లు అండ్ మా ముందు ఉన్న అందరూ మహిళలు, ఎంప్లాయీస్కి, యాక్టివిస్ట్స్కి, అందరూ మహిళలకి మళ్ళీ ఒక్కసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సో ఈరోజు చాలా మంచి, అంటే ఇక్కడ అందరూ అధికారులు కానీ వాళ్ళు వివిధ ఫీల్డ్స్ లో ఏవైతే కృషి చేస్తున్నారో వాళ్ళ వివిధ ఫీల్డ్స్ లో ఉన్న నాలెడ్జ్ కి మనం అందరితో షేర్ చేయడం జరిగింది. చాలా మంచిగా ఇంటరాక్టివ్ సెషన్ అయింది. సో మేజర్ గా హెల్త్ డిపార్ట్మెంట్ లో ఇద్దరు మన డాక్టర్ గారు అండ్ మన నర్సింగ్ ఆఫీసర్ గారు, అడ్వకేట్ గారు, POTB గారు, తర్వాత DO గారు, KG coordinator గారు చాలా అంశం పైన డిస్కస్ చేయడం జరిగింది. సో మేజర్ గా అంటే మహిళల ఆరోగ్యం, ఇప్పుడు మీరు అందరూ ఎంప్లాయీస్ గా కూడా ఉన్నారు అండ్ మీరు మీ ఇంటిలో కూడా అందరికీ కూడా చూసుకుంటున్నారు. అంటే మీకే డబల్ బర్డన్స్ ఉన్నాయి. బర్డన్ చెప్పచ్చు ఆర్ బాధ్యత చెప్పచ్చు. Okay, I will not call as burden, I will call it as బాధ్యత, రెస్పాన్సిబిలిటీ అంటాం.
సో మీకు ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కాబట్టి మీ ఆరోగ్యం మీరు తప్పకుండా చూసుకోవాలి. ఆల్ మహిళల ఎంప్లాయీస్ ఈరోజు ఇక్కడ ఎవరైతే ఉన్నారో మీరు కూడా మీ సొంత ఆరోగ్యం చూసుకోవడానికి బాధ్యత ఉంటుంది. సో అన్ని అంశం పైన చెప్పారు, it can be cancer కానీ, తర్వాత మెనోపాజ్ కానీ, తర్వాత మనం యూటీఐ ఇన్ఫెక్షన్స్ కానీ, తర్వాత నాన్ కమ్యూనికేబుల్ డిజీజ్ కానీ. సో ఒక ఏజ్ దాటిన తర్వాత మనం రెగ్యులర్గా మనం చెకప్స్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది. అది మీ ఇష్టం, మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో చేయించుకోవచ్చు, రిమ్స్లో చేయించుకోవచ్చు, your convenience ప్రకారం. కానీ తప్పకుండా మనం రెగ్యులర్ చెకప్స్ చేస్తే మనం ఇమీడియట్గా ప్రివెంట్ చేయగలుగుతాం. ఒక స్టేజ్ని దాటింది అనుకోండి అంటే it will be difficult for you to perform your responsibilities also. ఇప్పుడు మీరు ఉద్యోగం కూడా చేయాలి, మళ్ళీ మీరు ఇంటిలో కూడా చూసుకోవాలి అంటే ఒకవేళ మీ ఆరోగ్యం మంచి అయితేనే మీరు అన్ని బాధ్యతలు చేయగలుగుతారు. సో మా రిక్వెస్ట్ మీ అందరితో రెగ్యులర్గా అవగాహన చాలా వచ్చినాయి అప్పటి నుంచి మనం అంటే లాస్ట్ 20 ఇయర్స్ మనం చూస్తే, ఇప్పుడు చూస్తే అంటే అందరి మధ్యలో ఎక్కువ అవగాహన వచ్చినాయి. కానీ మనం రెగ్యులర్గా మనం ఎక్కడైనా చిన్న హెల్త్ ఇష్యూ వచ్చినా మనం డిలే చేయకుండా వెంటనే చెకప్ చేసి దానికి సరమైన ట్రీట్మెంట్ చేసుకొని అక్కడ మనం ఆగాలి. So that you can perform your responsibilities. Me job responsibilities కావచ్చు, మీ హోమ్ రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు. So adding to that, since మీరు అందరూ ఇక్కడ ఈ రెండు రెస్పాన్సిబిలిటీస్ మంచిగా చేసుకుంటున్నారు కాబట్టి మీ అందరికీ శుభాకాంక్షలు కూడా, మీ అందరి గౌరవం కూడా మనం తప్పకుండా చేయాలి, మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇటువైపు మీరు ఎంప్లాయీగా వివిధ డిపార్ట్మెంట్స్లో ఉన్నారు. ఇక్కడ అది పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, తర్వాత సర్ప్ డిపార్ట్మెంట్ కావచ్చు, మెప్మా డిపార్ట్మెంట్ కావచ్చు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, women and child welfare department కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు. సో డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో ఇక్కడ మీరు అందరూ ఎంప్లాయీస్ ఉన్నారు. So you are serving in Adilabad district for many years, you are doing good job. So that's why I congratulate all of you. మీరు అందరూ మంచి పని చేస్తున్నారు మీ వివిధ డిపార్ట్మెంట్లో. ఒక మహిళగా చాలా కష్టాలు ఉన్నా, అది ఆరోగ్యం కావచ్చు, కుటుంబం కావచ్చు, సమాజం కావచ్చు, ఇంకా ఏమైనా కావచ్చు.